ఒకటో యోహాను పత్రిక మూడవ అధ్యాయము నాలుగో వచనము. పాపం చేయు ప్రతివాడును ఆజ్ఞను అతిక్రమించును, ఆజ్ఞ అతిక్రమమే పాపము. పాపము అనేది చాలా తెలివైనది, చాలా సులువుగా మన జీవితంలో అది ప్రవేశిస్తుంది. పాపము అది ఎలా మనకు కనిపిస్తుంది అంటే, మనం చూసేటప్పుడు ఇది ఏమి కాదులే అన్నట్టు మన హృదయంలో ఆలోచన వస్తుంది. ఆ ఆలోచన కొనసాగిస్తున్న కొలది అది మరంత బలపడి అది మనం ఊహించనటువంటి ఆ స్థితిలో మనలను పాపం అనేది నడిపిస్తూ ఉంటుంది. అంటే మనం ఆలోచించే విధానము చూపే కదా ఏముంది అని మనం అనుకుంటాం, కానీ దాని తర్వాత వచ్చే నష్టాన్ని మనం గ్రహించలేం. పాపము చేయడం అనేది ఆజ్ఞను అతిక్రమించడమే కాదు, కానీ దేవుని అధికారాన్ని ధిక్కరించటం, దేవుని అధికారాన్ని త్రోసివేసి మన సొంత అధికారాన్ని, మన సొంత ఇష్టాలను, మన సొంత చిత్తాన్ని నెరవేర్చుకోవడం ఇది పాపం. చాలామంది ఈ దినాన వారు అనుకూలమైనటువంటి విధముగా వారు జీవిస్తూ ఉంటారు. ఇది వారికి ఆనందాన్ని కలిగిస్తూ ఉండవచ్చు, ఇది వారిని సంతోషాన్ని కలిగిస్తూ ఉండవచ్చు, కానీ అది దేవుని దృష్టిలో అది చాలా పాపము. దేవుని దృష్టిలో అది ఎంతో నిజంగా దేవునికి దుఃఖాన్ని పెట్టే జీవితం అది. దేవుడు ఎంతగానో మనిషిని ప్రేమిస్తున్నప్పటికైనాను మనిషి మాత్రము దేవుని ఆజ్ఞను అతిక్రమిస్తూ ఉన్నాడు. తన స్వచిత్తాన్ని అవలంబించుకుంటూ తను నడుస్తూ ఉన్నాడు. దేవుని ఆజ్ఞకు విధేయత చూపించకుండా తన సొంత ఇష్టాలను నెరవేర్చుకుంటూ మనిషి ఈ దినాన బ్రతకడానికి తను ఇష్టపడుతున్నాడు.